పేరు?
నా పేరు బిఎస్ఎన్ రాజు, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా అన్న.
చెప్పండి అన్న.
అన్న ఏం లేదు, యాక్చువల్లీ ఈ కాంగ్రెస్ లో ఇంతకు మన అంతకన్నా పెద్ద పెద్ద లీడర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాజ్నాథ్ సింహ, ఇంకో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకా సీనియర్లు ఇంతమంది ఉన్నాక ఈ రేవంత్ రెడ్డికి ఎందుకు ఇచ్చినట్టు అన్న అసలు యాక్చువల్లీ?
సీనియర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్లు. రేవంత్ రెడ్డి ముందలుండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో కాంగ్రెస్ అధికారం రానికే ప్రయత్నించినటువంటి వ్యక్తి అని ఆయనకు నమ్మించిరంట.
అన్న ఏం నమ్మించిందన్న, ఆ లాంగ్వేజ్ ఏంది, అదేంది? అయినా నాకు అన్న నేను ఉండేది, పుట్టి పెరిగింది మా తాతలు ముత్తాతలు హైదరాబాద్. నాకు ఈ రైతు బంధు దాని గురించి అయితే ఐడియా లేదు నాకు.
ఓకే.
నాకు దాని గురించి ఐడియా లేదు. కానీ ఆయన మాట్లాడే మాటలు, ఆయన చేసే అది లాంగ్వేజ్ అయితే మరీ ఘోరంగా ఉందన్న. మనము ఇప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలు అన్న, నేను వాళ్ళతో టీవీ చూద్దామన్నా భయం వేస్తుంది నాకు ఆయన మాట్లాడే మాటలకు, మరి ఘోరంగా ఉంది.
వార్తలు అంటే అమ్మాయిలను, ఎదిగినటువంటి అబ్బాయిలను అమ్మాయిలను చిన్నపిల్లల లాంటి పిల్లలను పెట్టుకొని వార్తలు చూడాలంటే వాడికి ఈరోజు భయపడే స్థాయిలో తెలంగాణ ఉందంటున్నారు.
అవును, మొన్ననేమో శంకర్ మీద దాడి చేపించిండు, చిల్కా ప్రవీణ్ మీద దాడి చేపించిండు, రంజిత్ రెడ్డి మీద కేసులు పెట్టిండు. ఇట్లయితే ఎట్లన్నా మరి తెలంగాణ అయితే? అన్న నేను బిఆర్ఎస్ కార్యకర్తను కాదు, ఏం కాదన్నా. నాకు కేసీఆర్ అంటే ఎందుకు ఇష్టము, నేను చిన్నప్పటి నుంచి నేను మా అమ్మ నీళ్లకు బిందెలు పట్టుకొని 2-2 కిలోమీటర్లు పోతుంటే హైదరాబాద్ లో.
హైదరాబాద్లో.
హైదరాబాద్ లో నేను ఉండే దగ్గర నుంచి, నేను ఉండేది నాంపల్లిలా, నాంపల్లి నుంచి గోషామహల్ వాటర్ ట్యాంక్ దగ్గర దాకా వెళ్ళేసి నీళ్లు తీసుకొస్తుంటే నేను. అసొంటిది ఇప్పుడు నాకు కూర్చున్న వస్తున్నాయి అన్న నీళ్లు ఒక తట్టుకేస్తే. నాకు కరెంట్ ఒక్క నిమిషం పోకుండా కరెంట్ ఉంటుంది. నాకు ఆయన ఏం చేసిండు ఏం చేయలేదో నాకైతే తెలియదన్న. నాకు నేనున్న తెలంగాణ పుట్టినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. నేను ఇంత మంచి మనిషిని పట్టుకొని అయినా అన్న ఒకటి కేసీఆర్ తిట్టినది తిట్టినట్టు ఉండకపోతుండే అన్న, నువ్వేమని అనుకో. ఒకవేళ కేసీఆర్ తిట్టినట్టు అనిపించకపోతుండే మనకు. నాకైతే ఏదో ఏదో అతి మజాక్లా ఏదో అతి మజాక్లా అంటున్నట్టే ఉండే, కానీ మరీ తిట్టినట్టు నీ అయ్యా నీ అయ్యా అట్లా అటువంటి లాంగ్వేజ్ అయితే వాళ్ళే.
సామెతలు,
అంటే ఆయన వాడినా కూడా అసలు కేసీఆర్ ఇప్పుడు నన్ను తిట్టిండు అన్నట్టు అనిపించకపోతుండే మనకు. అటువంటిది ఇప్పుడు అసలు ఏమైపోతుంది అసలు? ఫ్యాషన్ నిన్న కుర్తా అంటాడు, సంతా అంటాడు, ఏందన్నా ఇది? కొంచెం మీరు గట్టిగా మాట్లాడాలన్నా మీరు అందరు కలిసి.
ఇప్పుడు మేము మాట్లాడితే మా మీద కేసులు కానీ దాడులు కానీ జరుగుతున్నాయి. అందుకే తెలంగాణ ప్రజలు ఏం మాట్లాడుతున్నారు, తెలంగాణ ప్రజల మనసులలో ఏమనిపిస్తుంది అని దానికోసమే మీతో నేను అనేది మేము స్టార్ట్ చేసినాం.
అదే అన్న, నేను బీఆర్ఎస్ కార్యకర్తను కాదు, కానీ నాకు కేసీఆర్ అన్న, కేటీఆర్ అన్న, హరీష్ రావు అన్న నాకు చాలా ఇష్టం అన్న. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ వల్ల మా పెద్ద పాపది బీటెక్ మొత్తం కంప్లీట్ అయింది. ఒక్క పైసా పెట్టకుండా మొత్తం బీటెక్ కంప్లీట్ చేసిన నేను మా కేసీఆర్ ఇచ్చిన దాని మూలంగా. ఇది మన ఫీజు రీయింబర్స్ ఒక్క పైసా పెట్టలే అన్న, ఆయన పుణ్యమే కదన్నా నాకు.
అవును,
నాకు కేసీఆర్ పుణ్యం వల్ల నా బిడ్డ బీటెక్ కంప్లీట్ చేసి ఇప్పుడు IT department లో జాబ్ కోసం అప్లై చేసుకుంటుంది. నాకు ఇంత మంచిగా చూసినాక ఈ ఆయన అట్లా తిడుతుంటే బాధ అనిపిస్తుంది అన్న, బాధ.
రైట్ రైట్, thank you అన్న.
చాలా బాధ అనిపిస్తుంది.
రైట్.
కొంచెం మీరు అందరూ జర మాట్లాడండి అన్న.
రైట్, మాట్లాడతామన్న, thank you.